భారత రాజ్యాంగం వాక్ స్వతంత్రానికి పూచి ఇచ్చింది. రాజ్యాంగ సభలో అంబేద్కర్ గారు మాట్లాడుతూ మొత్తం రాజ్యాంగానికి ప్రాణమే వాక్ ప్రాథమిక హక్కులు, ఆ ఆర్టికల్ లేకపోతే మొత్తం పుస్తకం అంతా దండగా అన్నాడు. వాక్ స్వాతంత్రము లేదా భావ ప్రకటన స్వతంత్రం దాన్ని పత్రికల రూపంలో, మీడియా రూపంలో నేరుగానైనా అందిపుచ్చుకోవడం అత్యంత ప్రాథమికమైన హక్కు అన్నాడు. అయితే ప్రతి హక్కుకి పరిమితులు ఉన్నట్టే అపరిమితమైన వాక్ స్వతంత్రం ఎవరికి ఉండదన్నట్లే ప్రభుత్వాలని విమర్శించడానికి కానీ పబ్లిక్లో ఉన్న ఏ వ్యక్తినైనా, పబ్లిక్లో ఉన్న మతాన్నైనా, కులాన్నైనా, గ్రంథాలనైనా, సినిమాలనైనా, పాలించేవారినైనా, అపోజిషన్లో ఉన్న వాళ్ళనైనా, ఎవరినైనా పబ్లిక్లో ఉంటే అది పబ్లిక్ విషయం, దాన్ని విమర్శించవచ్చు, తప్పట్టచ్చు. ఆ హక్కు అందరికీ ఉంటుంది. తిట్టే హక్కు లేదు. సంస్కారరహితమైన భాష వాడే హక్కు ఎవరికి లేదు. ఇక్కడ ఉందాం, దాదాపు అన్ని రాజకీయ పార్టీలు ఈ మధ్యకాలంలో బూతుల పంచాంగాలు తెరిచాయి. ఈరోజు ఆంధ్రలో ఉన్న ప్రభుత్వం అలా బూతులు మాట్లాడే వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. సంతోషం. బూతులు మాట్లాడే వాళ్ళ మీద చర్యలు తీసుకోమని మేము చెప్తున్నాం. బోషడీకే అని ఒక ఆయన మాట్లాడితే అది తిట్టది, అది తిట్టు కాదు అభినందన అన్నాడు ఒక రాజకీయ నాయకుడు. ఇంకా అలా అయితే మిమ్మల్ని అందరినీ బోషడీకే అని పిలుస్తాంలే అని కూడా అన్నాం మేము ఆ రోజున. అది తిట్టు, అది వాడిన వాళ్ళ మీద చర్య తీసుకోవాలా? మహిళల మీద దుర్భాషలాడిన వాళ్ళ మీద చర్య తీసుకోవాలా? అది ఏ పార్టీ అయినా, అది అధికారంలో ఉన్న పార్టీ, అపోజిషన్లో పార్టీ అని చర్చ కాదు. ఒక రాజకీయ నాయకుడు ఎమ్మెల్యేలు నా కొడకలారా నరికేస్తా అన్నాడు, అది తిట్ట అభినందన? మరొక రాజకీయ నాయకుడు సైకో అని చెప్పి తన ప్రత్యర్థిని పిలిచాడు. సైకో అంటే తిట్ట అభినందన? సైకో అంటే పిచ్చినా కొడక అని అర్థం. పిచ్చినా కొడక అంటే అది అభినందనేనా? ఇప్పటికీ మాట్లాడుతూనే ఉన్నారుగా. కాబట్టి బూతులు మాట్లాడినందుకు చర్యలు తీసుకోవాల్సి వస్తే మొట్టమొదట బొసడీకే, దొంగనా కొడకల్లారా, నరుకుతా, సైకో అన్న వాళ్ళని ముందు చర్య తీసుకొని ఆ తర్వాత అందరమే చర్య తీసుకోవాలి. ఎప్పుడైనా అధికారంలో ఉన్న పార్టీ ఓ చట్టాన్ని తన వారి మీద, తన ప్రత్యర్థుల మీద ఒకే రకంగా అమలు చేస్తే గౌరవం పెరుగుతుంది, ప్రజలకు నమ్మకం పెరుగుతుంది, మళ్ళా మళ్ళా ఎన్నిక చేయాలని కోరిక కలుగుతుంది. అంతేగాని మనవాడైతే కార్యకర్త, అపోజిషన్ వాడైతే గూండా అని పిలిచేటట్టుగానైతే ఎవరికి గౌరవం పెరగదు. సోషల్ మీడియాలో అడ్డగోలుగా పోస్టులు పెడుతున్నారంటే పెడుతుంటే తప్పే, విమర్శిస్తే తప్పు కాదు, తప్పుపడితే తప్పు కాదు. పబ్లిక్లో ఉన్న వాళ్ళని విమర్శించే హక్కు ఎవరికైనా ఉంటుంది. ప్రైవేటు జీవితాలు టచ్ చేయకూడదు, ఒప్పుకున్నాం. ఎవరి ప్రైవేటు జీవితాలు సొంతం. పబ్లిక్ జీవితంకి వచ్చిన తర్వాత తప్పట్టే హక్కుని రాజ్యాంగం ఇచ్చింది. మతాన్నైనా సరే మతంలో ఉండే అశాస్త్రీయమైన విషయాన్ని విమర్శించే హక్కు ఎవరికైనా ఉంది, తిట్టే హక్కు లేదు. తిడితే మనోభావాలు దెబ్బతిన్నాయి అనాలి కానీ రీజనబుల్గా విమర్శిస్తే మనోభావాలు దెబ్బతిన్నాయి అనే మాట వాడకూడదు. రాజ్యాంగం ఇచ్చిన హక్కు అది. రాజకీయ నాయకులనైనా తప్పట్టినా విమర్శించినా దాని మీద ఏ చర్య ఉండకూడదు.
తిట్టితే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, దురదృష్టం అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ పార్లమెంట్లోనే ఉపయోగిస్తున్నారు, అసెంబ్లీలో ఉపయోగిస్తున్నారు. మేము ప్రజల కోసం పనిచేసే ప్రజాప్రతినిధులు అని చెప్పుకోవడానికి సిగ్గుపడాల్సిన పరిస్థితి. కాబట్టి సారాంశంగా మా అభిప్రాయం, భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి వాక్ స్వతంత్రాన్ని కర్టైల్ చేసే హక్కు ఎవరికి లేదు. పబ్లిక్లో ఉన్న వాళ్ళు ఎవరూ విమర్శలకు అతీతులు కాదు. వ్యంగ్యం, విమర్శ వేరు, తిట్టడం వేరు.
నారా లోకేష్ అనేవాడు రాజకీయంగా ఏబిసిడీలు కూడా తెలవనటువంటి ఓ పప్పు సొద్దుగాడు, ఓ పనికిరానటువంటి వెధవవాడు. వాడిని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ మీద, రాష్ట్ర ప్రజల మీద రుద్దాలని చెప్పి ఈ ముసలి సైకో ఇంటికాడ పడుకుని ఇటువంటి పిచ్చి కుక్కను రోడ్డు మీద వదిలితే ఈ పిచ్చి కుక్క మైకు దొరికినప్పుడల్లా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తూ ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే వీడేదో పెద్దాడైపోతాడని చెప్పి, వీడు బ్రెయిన్లెస్ కిడ్. వీడు వీడు దేనికి పనికొస్తాడు? తింటాకి తప్పించి పడుకోవటానికి తప్పించి దేనికి పనికొస్తాడు ఈ లోకేష్ అనేవాడు? పనికిరాని వెధవ.
ఒరే ఎదవల్లారా, బూతులు పంచాంగం తిట్టే ప్రతి కొడుక్కి ఇదే చెప్తున్నాను రా, గుర్తుపెట్టుకోండి. నుంచోబెట్టి తోలు ఓలుస్తా కొడకల్లరా మీకు.
నేను సైకో జగన్ అనడానికి కూడా ఒక కారణం ఉంది. మానసిక స్థితి బాగాలేని వ్యక్తులు ఒక సైకోగా తయారై రాష్ట్రాన్ని ఏ విధంగా అస్తవ్యస్తం చేస్తారో ఇతను ఒక చక్కని ఉదాహరణ దానికి.
ఒక్క జగన్మోహన్ రెడ్డి అవినీతి మీరు చూస్తే దగ్గర దగ్గర రెండు లక్షల కోట్ల రూపాయలు దాటిపోయే పరిస్థితికి వస్తా ఉంది.
కడాన తిరుమల దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని.
భూమి మీది, ఫోటో జగన్మోహన్ రెడ్డి, జగనన్న భూ హక్కు చట్టం పాస్బుక్. ఏం చేయాలి? జగన్ నాన్న ఇచ్చాడా మీకు? వీళ్ళ అమ్మ మొగుడిచ్చాడా మీకు? వీళ్ళ అమ్మమ్మ మొగుడిచ్చాడా మీకు? వీళ్ళ నాన్నమ్మ మొగుడిచ్చాడా?
ఆ తాడేపల్లి ప్యాలెస్ దద్దమ్మకి చెప్తా ఉన్నా, అరే బోసడీకే, నీకు దమ్ముంటే తెలంగాణ పోలీసులకు ఎవరా నోటీసు? నువ్వు నక్కా ఆనంద్ బాబు గారికి ఇస్తారా నువ్వు నోటీసు? ఒక దద్దమ్మలాగా, ఒక చవటలాగా తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చుని బోసడీకే నువ్వు నోటీసులు ఇస్తావా? రాష్ట్ర యువత భవిష్యత్తుతో ఆటలాడుకుంటూ మత్తు పదార్థాల వ్యాపారం చేస్తూ అప్రమత్తంగా ఉండండి, మన రాష్ట్ర యువతని కాపాడండి అని చెప్పి మాట్లాడితే నువ్వు నా ఆనందబాబు గారికి ఇస్తారో నోటీసులు? బోషడీకే యూజ్లెస్ ఫెలో. చేతిలో పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది కదా అని చెప్పి నిష్ఠానుసారం ఆడుకుంటావు నువ్వు. మనిషివేనా అసలు నువ్వు? ఈ పాలేరుగాడికి, ఈ పాలేరుగాడిని ఆడిస్తున్నటువంటి ఆ పబ్జీ దొర, ఆ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుంటాడు ఆ పబ్జీ దొర, ఆ పబ్జీ దొరకి చెప్తా ఉన్నా, మీకు నిజంగా దమ్ముంటే నర్సీపట్నం నుంచి ఎగేసుకుంటూ వచ్చేసారు అర్ధరాత్రి పూట. ఈ పా తాడేపల్లి ప్యాలెస్ పాలేరు గారికి చెప్తా ఉన్నా, నువ్వేమన్నా పెద్ద తోపు తురుం కాను అనుకుంటా ఉన్నావా? నువ్వేమన్నా పెద్ద తోపు తురుం కాను నువ్వు? నీలాగా పిత్త పరిగెలు ఏరుకునే నా ఏరుకునే ఎదవనుకున్నావా?
ఓసిడీకే అంటే లంజా కొడుకు అని. చివరికి ముఖ్యమంత్రిని కూడా ఎలాంటి దారుణమైన బూతులు, కాన్స్టిట్యూషనల్ హెడ్ ఒక ముఖ్యమంత్రి అంటే, అలాంటిది ముఖ్యమంత్రిని వాళ్ళ తల్లిని ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్న మాటలు, ఆ బూతులు కూడా తిట్టడం కూడా ఈరోజు చూస్తూ ఉన్నాం.
నీ అమ్మ మొగుడు కట్టించాడు తిరుపతి గుడి.
ఆకు పువ్వు తెలియని వాళ్ళు ఏదైనా వచ్చి మాట్లాడితే
చెత్త నా కొడక.
సాంబశివరావు గారు, సాంబశివరావు గారు.
అసభ్యకరమైన పదజాలం ఎవరు వాడినా చర్యలు తీసుకోండి. చర్యలు తీసుకోవాలి అనుకునే అధికారులు ఉన్నవారు ముందు తమ వాళ్ళ మీద తీసుకొని మేము ఎవరినైనా చర్యలు తీసుకొని పక్కన పెడతామనేది నిరూపించుకుంటే గౌరవం పెరుగుతుంది. తామేమో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడతారు, కొడుకులారా, సైకోలు, బుసడీకేలని. ఎదుటోళ్ళు మాత్రం వాడకూడదని అంటే నేను ఎదుటోళ్ళు వాడాలనే దాన్ని సమర్థించటంలా. ఎవరు వాడకూడదు, ఎవరు వాడకూడదని దాని మీద నిలబడాలి. గౌరవం ఎట్లా పెరుగుతుంది? పరిపాలించే వాళ్ళ మీద నిష్పాక్షికంగా ఉంటే గౌరవం పెరుగుతుంది.